హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఈ సంతోషాన్ని మీతో షేర్ చేసుకోవాలనే ఇదిగో ఈ రోజు ఈ చిన్న వీడియో అలా తీసేసానా. ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అన్నది ఆల్రెడీ 2-3 వీడియోస్ అప్లోడ్ చేశాను. అయినా ఇంకొకసారి చెప్తానే, ఈ కనకాంబరాల మాలను చూడంగానే తెలిసిపోయిందా? రీసెంట్ గానేనండి 2 రోజుల క్రితం వీడియో అప్లోడ్ చేశాను కదా, అయినా ఇంకొకసారి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మా రూమ్ ఎక్కడ, అసలు ఎక్కడికి వచ్చాం ఏంటి అన్నది చెప్పలేదు కదా. తిరుపతి స్వామివారి దర్శనానికి వచ్చాం. మేము ఉన్నది ఏటీసీ కాటేజ్ దగ్గర. 4 అడుగులు వేస్తే VIP L1 దర్శనానికి సంబంధించిన రూటు. అమ్మ అసలు ఎంత హ్యాపీగా ఉందో. ఎందుకంటే ఆ ఎక్కడో ఉన్నాం అనుకోండి, అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకురావడానికి బోలంత టైం పట్టింది. కానీ ఈ ఎదురుగా ఉండటం వల్ల చాలా ఈజీగా ఏటీసీ కాటేజీ నుంచి L1 దర్శనానికి వెళ్ళటానికి ఈజీ. అది రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఎక్కడున్నాము? మాడవీధులు తెలుసు కదా, తిరుపతి మాడవీధుల్లో ఒకవైపు సుబుధం ఉంటుంది. ఈ సుబుధంలో నుంచి అదిగో ఇలా నడుచుకుంటూ వచ్చామా, ఒకవైపు సీనియర్ సిటిజన్స్ కి రూమ్ అదే బ్లాక్స్ ఉంటాయండి. ఇదిగో ఇట్లా నడుచుకుంటూ వస్తున్నామా, ఇక్కడ పెద్ద టెంట్ లాగా, అంటే టెంట్ అంటే టెంట్ కాదు కానీ కూర్చోటానికి హాయిగా ఆ మాడవీధులకు దగ్గరలో ఇదిగో ఇలా వేశారు, హ్యాపీగా కూర్చోవచ్చు. ఇంకా 4 అడుగులు వేసామా, మీకు ఈ పాటికే అర్థమైపోయింది. ఆ వెనక అల్లంత దూరాన ఆ వెంకటేశ్వర స్వామి గుడి చూస్తున్నారా? అలానే ఇదిగో నేను తీసుకెళ్ళిన ఈ కనకాంబరాల పూల మాల స్వామివారి ఎదురుగా ఇదిగో ఇలా ఒక చిన్న వీడియో తీసుకోవాలని ఆనందము ఉంది. నలుగురు మమ్మల్ని చూస్తున్నారన్న ఆ ఫీలింగ్ ఉంది. అబ్బా ఇలా వీడియోలు తీసుకోవటం కరెక్టా కాదా అని మనసులో పీకుతూ ఉన్నా, కానీ మనకి మనం చేస్తున్న పని మనకి గుర్తుండాలి, నేను ఒక మంచి పని చేస్తున్నానన్న తపన ఒకటి మనసులో ఉంది. అలానే ఈ పూలు ఎక్కడికి తీసుకెళ్తున్నాను మీకు తెలుసా? బేడి ఆంజనేయుల స్వామి ఎక్కడుంటుంది, ఎక్కడ ఆ టెంపుల్ ఉంది అన్నది ఆలోచన ఉందా? తెలుసా? ఎంతమందికి? చాలా మందికి తెలిసే ఉండుండొచ్చండి, ఎవరికో ఒకళ్ళు ఇద్దరికి తెలిసి ఉండకపోవచ్చు. అలానే ఈ అఖండం ఎదురుగానే బేడి ఆంజనేయ స్వామి. అలా వెళ్తూ ఉండగా ఇదిగో ఇలా గోవిందనామాలు పెట్టించుకున్నాము. ఈ అమ్మాయి కూడా సేవకు వచ్చినట్టుందని చాలా ఉత్సాహంగా ఆనందంగా అలా మాకు గోవిందనామాలు పెట్టింది. సరే ఇదిగోండి ఇక్కడే ఆ అఖండం ఎదురే ఈ బేడి ఆంజనేయుల స్వామి. ఇక్కడికి లాస్ట్ టైం ఒక 10 రోజుల క్రితం తిరుపతికి వచ్చినప్పుడు మనసుకి అనిపించింది. పూజారి గారిని అడిగా, పూజారి గారు మేము పూలు తీసుకొస్తే స్వామివారికి అలంకరిస్తారా అనని. తప్పకుండా అలంకరిస్తామమ్మా అని చెప్పారు. ఇంక అంతే, ఆ ఉత్సాహంతో ఊరెళ్ళేటప్పుడు ఇదిగో ఈ పూలమాల చేసుకొని వచ్చాను. ఆల్రెడీ ఒక వీడియో ఈ రోజే అప్లోడ్ చేశానండి, ఇక్కడ నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో. నిజంగానే స్వామివారికి గర్భగుడిలోకి పూలమాల కట్టే అవకాశం పూలంకి సేవకి నాకు వచ్చిన అవకాశాన్ని ఎలా వచ్చింది ఏంటి అనేది ఒక చక్కటి వీడియో అయితే అప్లోడ్ చేశాను నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో. అన్నట్టు ఈ కనకాంబరాల మాల మీకు ఆల్రెడీ చూశారు కూడా. ఈ మాలని ఈ స్వామివారికి ఇదిగో ఇలా ఇద్దాము అన్న ఆలోచనతోనే వచ్చాను. ఇవ్వటమైంది, అలంకరణ చేయటమైంది. వీడియోలు తీయటానికి కుదరదు కాబట్టి వీడియోలు తీయలేదు. ఆ తర్వాత అఖండం దగ్గరికి వచ్చి ఇదిగో ఒక చిన్న వీడియో తీసుకుందాం. మళ్ళీ సాయంత్రం వస్తామండి ఈ అఖండం దగ్గరికి. ఒత్తులు వెలిగించుకోవాలి, కొబ్బరికాయ కొట్టుకోవాలి. ఇవన్నీ ముందుగానే మేము చీరాలలోనే ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ముందుగా ప్లానింగ్ ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము చెప్పనా? రండి రండి, తరిగొండ వెంగమాంబలో భోంచేద్దాము. ఎంతమంది ఇప్పటికీ భోంచేసి ఉన్నారు ఈ తరిగొండ వెంగమాంబలో చెప్పండి? మేము వచ్చిన ప్రతిసారి తప్పకుండా ఇక్కడ భోంచేస్తాం. కానీ ఒకే ఒక్కసారి అయితే భోంచేయలేకపోయామండి. అది కూడా 10 రోజుల క్రితం వచ్చినప్పుడు భోంచేయలేం. ఎందుకంటే పెళ్ళికి వచ్చాం. పెళ్ళిలోనే పెళ్ళి అయిపోయిన తర్వాత అక్కడ భోంచేసుకుని, ఆ తర్వాత స్వామివారి దర్శనం చేసుకుని, ఆ తర్వాత ట్రైన్ ఎక్కటానికి వెళ్ళిపోయామా, టైం సరిపోక భోంచేయలే. ఈసారి అయితే తృప్తిగా మళ్ళీ అబ్బా మొన్న వచ్చినప్పుడు భోంచేయలేదు, ఈసారన్నా భోంచేయాలనే ఒక ఆలోచన ఉంటుంది. ఆయన వచ్చిన ప్రతిసారి తింటాము అని చెప్పాను కదా. ఇక్కడ రైలు ఎక్కిన కాడి నుంచి రైలు దిగేదాకా మధ్యలో ఖర్చు లేదు. ట్రైన్ టికెట్ కొనటమే. ఇంకా ఉచిత రథాలు ఉంటాయి, అలానే ఉచితంగా వసతులు ఉన్నాయి, మన లగేజ్ పెట్టుకుంటానికి లాకర్స్ ఉన్నాయి. ఇందాక ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశానని చెప్పాను కదా. రైలు టికెట్ కొనుక్కొని వచ్చామా, మళ్ళీ రైలు టికెట్ కొనుక్కొని మన ఇంటికి వెళ్ళామా, ఖర్చు లేకుండా ఆ పుణ్యక్షేత్రం దర్శించేది ఎక్కడా అంటే ఒక్క తిరుపతిలోనేనండి. నాకైతే నా మనసుకి అలానే అనిపిస్తుంది. ఏమంటారు, అది నిజమా కాదా? ఉచిత భోజనం ఉందా వేంగమాంబలోనే? అలానే ఉచిత వసతులు ఉన్నాయా? అలానే లాకర్లు పెట్టుకోవటానికి మన సామాన్లు లాకర్లు పెట్టుకోవటానికి అవకాశాలు ఉన్నాయా? ఇవన్నీ ఒక పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానమే. ఇదిగో గుడి దగ్గరగా వచ్చాం, ఒక చిన్న వీడియో తీసుకున్నాం. ఆ తర్వాత ఇంకెక్కడికి వెళ్తున్నాం చెప్పనా? రూమ్కి వెళ్ళిపోయాం. వెళ్తూ ఉండంగా 300 రూపాయల క్యూ అంటండి. చూడండి ఎంత పొడవునుందో. వస్తున్న వాళ్ళు ఇక్కడ ఈ రూట్లోనే 300 రూపాయలు వాళ్ళు కానీ, 500 రూపాయలు కానీ, L1 దర్శనం కానీ ఏదైనా ఈ రూట్లోనే మనం స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. ఆ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక బ్లాక్ నుంచి ఎన్నో బ్లాక్స్ ఉంటాయి. అక్కడ మనల్ని 1 గంట, 2 గంటలు, 3 గంటలు, 10 గంటలు అలా ఆపి ఆ తర్వాత మనకి చక్కగా భోజనం పెట్టి ఆ తర్వాత వదులుతారండి. ఆ తర్వాత స్వామివారిని దర్శనం చేసుకొని రావాల్సిందే. అది ఎవరైనా సరే. 300 దర్శనం వాళ్ళు 2-3 గంటలు ఉంటారు. అలానే L1 దర్శనం వాళ్ళు కూడా 1 గంట, అరగంట, 2 గంటలు ఆ బ్లాక్ లో కూర్చోవాల్సిందే. శ్రీవారి దర్శనం అంటారు చూసారా, ఆ దర్శనానికి కూడా 1 గంట, అరగంట కూర్చోవాల్సిందే ఆ బ్లాకుల్లో. సరే, ఆ విషయాలన్నీ మీకు తెలుసు కదా, అయినా ఒకసారి అలా చెప్పేసానే. సాయంత్రం మళ్ళీ వచ్చి ఇదిగో ఇలా 365 ఒత్తులు వెలిగించి కొబ్బరికాయ కొట్టుకొని ఆ తర్వాత మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నామో అన్నది చెప్తా.
ఎంతమంది ఇప్పటికి ఎన్ని సార్లు తిరుపతి వచ్చారు? నేనైతే సంవత్సరానికి 2-3 సార్లు వస్తూనే ఉంటాను. ఈ సంవత్సరము ఈ డిసెంబర్, పోయిన డిసెంబర్ 20వ తేదీ వచ్చాను. మళ్ళీ ఇప్పుడు అక్టోబరు 30వ తేదీ, 30 కాదు, 30వ తేదీ తిరుపతి వచ్చాం. 31 స్వామివారి దర్శనం చేసుకున్నాం, చీరాలు వచ్చేసాం. మళ్ళీ ఇదిగో ఇప్పుడు నవంబర్ 11వ తేదీ తిరుపతికి వచ్చాం. 12వ తేదీ స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ చీరాలకు వచ్చేస్తాం. ఇలాంటి అవకాశాలు రావాలే కానీ స్వామివారిని దర్శించుకోవాలన్న మనసు, కోరిక, తపన ఎవరికి ఉండదండి చెప్పండి. నేనైతే చాలా ఇష్టంగా నా వెంకన్న స్వామిని దర్శించుకోవటానికి ఎప్పుడు రావాలనే మనసులో కోరిక, ఉత్సాహము, ఆశ ఉంటుందండి. ఆ ఆశతోనే మీరు ప్రొద్దునానంగా నేను పూలమాల ఇచ్చాను చూసారా? ఇదిగో ఇప్పటికి కూడా ఆ పూలమాల ఉంది, గమనించారా? కనకాంబరాల పూలమాల. అలా ఒక్కసారి చూసుకొని పూజారి లేకపోవటం వల్ల ఒక చిన్న వీడియో తీసుకొని ఇదిగో ఇలా మళ్ళీ కిందకు వచ్చి ఎక్కడికి వెళ్తున్నాము చెప్పండి? ఇదిగో ఇక్కడ వెళ్తూ ఉండంగా నాద నీరాజనం అని అంటారు ఇక్కడ, తెలుసు కదా. అక్కడ పిల్లలు నాట్యం చేస్తున్నారండి. ఆ తర్వాత ఇదిగో ఇలా క్యాలెండర్ కొనుక్కున్నాం. ఆ తర్వాత ఇలా నడుచుకుంటూ ఎక్కడికి వెళ్తున్నాము? వరాహ గెస్ట్ హౌస్ అంటారు తెలుసా? అటువైపుకి వెళ్ళి ఏం చేస్తున్నా స్వామి sorry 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 అండి, వరాహస్వామిని దర్శించుకోలేదు, అందుకని ప్రొద్దున కుదరలేదు. ఇప్పుడు రేపు మార్నింగ్ L1 దర్శనానికి వెళ్తూ ఇదిగో ఇప్పుడైతే ముందుగా మనం తిరుపతి వచ్చినప్పుడు ఫస్ట్ దర్శనం వరాహస్వామిని దర్శించుకోవాలి. ఇదిగోండి స్వామివారికి నైవేద్యం తీసుకొని వెళ్తున్నారు మేళతాళాలతో. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా వీడియోలు ఫోటోలు తీయటానికి కుదరదు కాబట్టి అలా ఆగిపోయి స్వామివారిని దర్శించుకొని ఆ తర్వాత ఇదిగో ఇక్కడ కూర్చొని ఈ వరాహ గెస్ట్ హౌస్ అని ఇందాక ఎప్పుడో చెప్పాను చూసారా, అక్కడ కూర్చొని టిఫిన్ చేసి మళ్ళీ రూమ్కి వచ్చేసా. రేపు పొద్దున్నే 3 గంటలకల్లా లేచి రెడీ అయ్యి గుడికి రావాలండి స్వామివారి దర్శనానికి. అందుకని చకచకా అలా వెళ్తూ ఉంటే ఎవరో రిక్వెస్ట్ చేశారు.